Lions Club of Gudur Y J P మరియు టౌన్ క్లబ్ సభ్యులందరికీ నమస్కారాలు. ఈరోజు మన జోన్ చైర్మన్ లయన్ ఆదిశేషారెడ్డి గారు అధికార పర్యటన నిమిత్తం మన క్లబ్కి విచ్చేశారు. ఈరోజు పలాసరుకులు C S M school D N R community hall నందు జరిగే కుట్టు శిక్షణ కార్యక్రమం నిర్వహించటం జరిగింది. M J F lion V Chandrasekhar Reddy, lion lady V Hemalatha గారు మనవడు ఆదిత్య విక్రమ్ రెడ్డి పేరు మీద పలసరుకుల కోసం పదివేల రూపాయలు డొనేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంకి Lions Club of Gudur Y J P club president lion P V Manoj Kumar, town club president lion S Subrahmanyam Yadav, town club secretary lion M Srinivas Yadav, Y J P club treasurer lion P Gopinath Reddy, town club treasurer lion Pasupuleti Prasad మరియు క్లబ్ సభ్యులు past region chairman M J F lion R V Rao, past zone chairman M J F L N P Muralinaidu, past zone chairman M J F lion Y Gurunatham, permanent project chairman M J F lion V Chandrasekhar Reddy, past president lion Y Venureddy, lion B Sudhakar, lion P Rajendra Prasad, lion V Venkaiah, lion E Venkateswarlu, lion P Prabhakar, lion B Harikrishna, lion lady V Hemalatha మరియు సూళ్లూరుపేట లయన్స్ సభ్యులు club president lion K Madhusudan Reddy, lion lady K Hemalatha, lion lady B V Lalitha, lion lady C H Vasundhara పాల్గొని కార్యక్రమంను విజయవంతం చేశారు.
అన్నీ తీసి పక్కన ఒకసారి ఆ సైడ్ నిలబడతాము.
అటు ఇటు నిలబడతాను.
అందరూ అందరూ వెనక్కి వచ్చేస్తే అందరూ
లాంగ్ షాట్లో మొత్తం
తీసి వీడియో తీస్తున్నాను. దాంట్లో ఫొటోస్ కూడా ఉంది.
ఫోటోస్ లాంగ్ షాట్ అందరూ షాట్
అదే సేన్ అయిపోయేది కరెక్ట్.
అది లాంగ్ షాట్ అయితే మీరు ఒక్కరు
నమస్తే.
వస్తారు వస్తారు, క్లియర్. మీడియా వాళ్ళు వచ్చేసారు, నువ్వు వచ్చి.
అందరూ వచ్చేటట్టు చూడ, రావట్లే కొంతమంది.
సుధాకర్ గారు మీరు రండి.
పోతే పానే, ఇబ్బంది లేదు.
ఎంత పొంగులు
ఫోటో పెట్టమంటే ఆయన ఎట్లా అవసరమయ్యి.
గూడూరు టౌన్ క్లబ్లో రెండు సర్వీసులు విన్నప్పుడు మాకు భయం వేస్తుంది. ఎందుకంటే మేము గత వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, అంటే ఇది రెండో సంవత్సరం జరుగుతూ ఉంది. ఈ స్థితికి ఎప్పుడు మేము రాగలమా అనేది మాత్రం కొద్దిగా భయంగానే ఉంది. నిజంగా గ్రేట్ సర్వీసెస్. దీనివల్ల మీరు కుట్టి మిషన్లో ప్రతి సంవత్సరం ప్రతి నెల ఇంతమందిని మీరు స్వయం ఉపాధికి ట్రైన్ చేయడం మాత్రం చాలా మంచి కార్యక్రమం అండి. అదేవిధంగా పెద్దవాళ్ళకి పలసరుకులు సేవ చంద్రశేఖర్ రెడ్డి గారు ముఖ్యంగా బాధ్యత తీసుకొని ప్రతి నెల గడపడం అనేది నిజంగా ఇవన్నీ మేము ఇంకా అంత స్టేజ్లో ఊహించలేకపోతున్నాం. సంవత్సరం కొన్ని ఇరవై ఐదు ముప్పై కార్యక్రమాల వరకు మంచి కార్యక్రమాలు, ఐ క్యాంపులని, ఆయుర్వేదిక్ క్యాంపులని, స్కూల్ పిల్లలకి వాటరు ఇలాంటివన్నీ ఇస్తున్నాం. కానీ మీ దగ్గర మేము ఇంకా చాలా వరకు నేర్చుకోవాల్సినట్టు ఉంది. సమాజ సేవ లయన్స్ క్లబ్ గురించి పెద్దలందరూ వివరంగా మాట్లాడినారు. నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే అది మళ్ళీ రిపీట్ అవుతుంది. సో ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు కావేరీ మేడం వచ్చి
లయన్స్ క్లబ్ ఆఫ్ గూడూరు వైజేపీకి ముందు గూడూరు అనేది ఒక పెద్ద క్లబ్ ఉండేది. దాన్ని డాక్టర్ వైజే ప్రభాకర్ రెడ్డి గారు దగ్గర దగ్గర యాభై సంవత్సరాల నుంచి దాన్ని దాన్ని గూడూరులో నడుపుతూ వచ్చారు. ఆయన తదనంతరము ఇంకొక క్లబ్ పెట్టాలనే ఉద్దేశంతో ఆయన చనిపోయినప్పటి నుంచి ఇప్పుడు పదహైదు సంవత్సరాలు ఆయన పేరుతో ఒక క్లబ్బుని నేను నిర్మించి ఇప్పుడు లాస్ట్ ఇయర్ ముందు మళ్ళీ రెండో క్లబ్ను కూడా వైజేపీ క్లబ్ స్పాన్సర్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈ క్లబ్బుల ద్వారా మనకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. దాంట్లో భాగంగానే మేము ఈ కొత్త క్లబ్ ఏర్పడిన దగ్గర నుంచి ఏదైనా మనం పర్మనెంట్గా ఏదైనా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కుట్టు శిక్షణ మన బయ్యా రవి గారు శుభమస్తు గవర్నర్గా ఉన్నప్పుడు నాలుగు కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. ఆ నాలుగు కుట్టు మిషన్ని అన్ని క్లబ్బులకి యాభై రెండు క్లబ్బులకి ఇవ్వడం జరిగింది సార్. ఆ యాభై రెండు క్లబ్బులు ఈ రోజు వరకు నడుపుతున్న క్లబ్బు రవి గారు అన్ని మీటింగ్లో చెప్పడం జరిగింది, Lions Club of Gudur Y J P club అని చెప్పి చెప్పడం చాలా సంతోషకరం. ఎందుకంటే దా మా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్లు ఎవరైతే వచ్చారో వారి యొక్క సహకారంతో, వాళ్ళ యొక్క దాతృత్వంతో ఈ యొక్క సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఖర్చుతో కూడిన వ్యవహారాలు ఇవి. కాబట్టి దీన్ని ప్రతి ప్రెసిడెంట్ వచ్చిన వాళ్ళు వారిని నెత్తినేసుకొని బాధ్యతగా చేస్తూ ఇన్ని సంవత్సరాలు చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం.
ఈ పలసరుకుల కార్యక్రమం మా మా క్లబ్కి మా సీనియర్ సభ్యులైన వి చంద్రశేఖర్ రెడ్డి గారి సహకారంతో వారు వారు సేకరించిన మూలనిధితో సిఆర్ రెడ్డి గారి దాతృత్వంలో ఇంకా కొంతమంది దాతృత్వంతో గత ఏడు సంవత్సరాలుగా ఈ పలసరుకుల కార్యక్రమం ప్రతి నెల పదిహేనవ తేదీ ఏ ఆసరా లేని వృద్ధులకు అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈ ఇంత విజయవంతంగా జరగడానికి మూల కారణమైన మా చంద్రశేఖర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ ఈ కుట్టు శిక్షణ కార్యక్రమం కూడా ఒక నాలుగు సంవత్సరాల నుంచి ఎన్నో బ్యాచ్లను నిర్వహించడం జరిగింది. ఈ ఈ కుట్టు శిక్షణకి ప్రతి సంవత్సరం ఆ ఆ శిక్షణ తరగతులు నిర్వహించడానికి మాకు ఆర్థికంగా వనరులు అందించిన గత అధ్యక్షులకి, ఇప్పుడు అధ్యక్షులకి, ఈ కార్యక్రమం నిర్వహణ బా బా నిర్వహణ బాధ్యతలను సక్రమంగా జరిగేలా పర్యవేక్షిస్తున్న ఆర్వి రావు గారికి మరియు మురళీనాయుడు గారు, ఇలా మా క్లబ్ సీనియర్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరియు టౌన్ సభ్యులు అందరం కలిసి ఈ రోజున మా జోన్ చైర్మన్ గారిని అతిథిగా ఇక్కడికి ఆహ్వానించి మా లైన్ డాక్టర్ ఆదిశేషరెడ్డి గారికి మా చీఫ్ గెస్ట్గా ఈరోజు ఆయన్ని ఆతిథ్యంగా పిలిచాము. ఆయన మా విన్నపను మన్నించి ఈ రోజున మా విజిట్కి వచ్చి మా కుట్టు శిక్షణ కార్యక్రమం మరియు అక్కడ స్కూల్ దగ్గర ఒక కుట్టు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేసి రెండు కార్యక్రమాలు ప్లస్ పలసరుకులు కార్యక్రమాన్ని ఈరోజు మా ఆదిశేషరెడ్డి గారి ద్వారా మేము చేస్తున్న దానికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కానీ ఇప్పుడు మా లయన్స్ క్లబ్లో అనేక సేవా కార్యక్రమాలకి మేము ముందుకు వెళ్ళి సుమారు మనోజ్ కుమార్ గారు లాస్ట్ ఈ ఆయన బ్యాచ్లు ఈ సంవత్సరమే నూట యాభై ఆరు ప్రోగ్రామ్స్ చేసి ఆయన అవార్డు తీసుకున్నాడు. అదేవిధంగా నేను కూడా ఈ సంవత్సరం సుమారు ఇప్పుడు ఒక డెబ్బై కార్యక్రమాలు చేసినట్టు అయింది నాకు కూడా. నేను కూడా విరివిగా నేను కూడా నా వంతుగా సహాయకం నేను చేస్తున్నాను. కాబట్టి ఈ రోజున ఈ బ్యాచ్ ఫస్ట్ బ్యాచ్ మనోజ్ గారు నిర్వహించారు. ముప్పై ఐదు మంది కుట్టు శిక్షణను పూర్తి చేసుకుని సర్టిఫికెట్లు ఇచ్చాము. రెండో బ్యాచ్లో మాకు ఇప్పుడు నలభై ఆరు మంది స్ట్రెంగ్త్ పెరిగారు. కుట్టు మిషన్లు కూడా పదమూడు అయినాయి. ఈ పదమూడు వల్ల ప్రతి బ్యాచ్ సుమారు మినిమం యావరేజ్ ముప్పై మంది తగ్గకుండా మేము కుట్టు శిక్షణ ఇస్తున్నాము. వాళ్ళ కుటుంబాలకి వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా దోహదపడుతున్న ఉద్దేశంతో ఈ కుట్టు శిక్షణని మేము గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి కొనసాగిస్తూ ప్రతి ఒక్కరికి మంచి శిక్షణ మా కావేరి మేడం గారి ద్వారా, ఆమె ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు కూడా ఆ మేడం ద్వారానే ట్రైనింగ్ ఇప్పిస్తున్నాం. ఎందుకంటే ఆమె మంచి ట్రైనరు, ఆమెకు మంచి అనుభవం ఉంది కాబట్టి ఇక్కడ వాళ్ళకి అందరికీ ఓపికగా నేర్పిస్తూ మంచిగా వాళ్ళకి నేర్పిస్తూ వాళ్ళు స్వయంగా వాళ్ళే కుడుతున్నారు కుట్లు. ఈ రోజున ఈ విధంగా ఈ రోజున ఈ కుట్టు శిక్షణ నేర్చుకుంటే ఒక జాకెట్ కుట్టినా మినిమం రెండు వందల నుంచి ఐదు వందల దాకా కాస్ట్ ఉంది కాబట్టి వాళ్ళ కుటుంబ పోషణకు బాగా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మా క్లబ్ వారు ఈ ఈ పని ఆపకుండా గత నాలుగు సంవత్సరాల నుంచి కంటిన్యూగా అది ఎంత కష్టమైన పని అయినా సరే కొనసాగించాలనే ఉద్దేశంతో మేము కొనసాగిస్తున్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.